జోరు వానలో గర్జిస్తున్న సింహం, అభిమాన నేత కోసం తడిసి ముద్దవుతూనే ఎన్నికల ప్రచారం. వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి వేటుకూరి వెంకట శివరామరాజును కలవపూడి శివను గెలిపించండి, సింహం గుర్తుకు ఓటు వేయండి అంటూ మంగళవారం తమ అభిమాన నేత కోసం జోరు వానను సైతం లెక్క చేయకుండా పాలకోడేరు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సింహం గుర్తుకు ఓటు వేసి కలవపూడి శివను అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో గొట్టుముక్కల రామచంద్రరాజు, మామిడిశెట్టి మూర్తినందన, చెల్లంకి దుర్గా సత్యనారాయణ, అత్తిలి గణేష్, నాలం నాగశ్రీనివాస్, తలపాకల ముఖేష్, జేను సుబ్బారావు, పసుపులేటి మధుబాబు, సానబోయిన సుబ్రహ్మణ్యం, సూరిశెట్టి లక్ష్మి తదితర నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఓకే.
ఉండి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన అందరివాడు, మంచివాడు అయినటువంటి కలవపూడి శివ గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఈ 2024 మే 13వ తారీఖున జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో మన కలవపూడి శివ గారికి మీ యొక్క అమూల్యమైన ఎమ్మెల్యే ఓటును సింహం గుర్తుపై, 9వ నెంబర్లో ఉంటుంది సింహం గుర్తు, దానిపై వేసి మంచివాడిని గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఉండి ప్రజల సంక్షేమాన్ని కోరి ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. ఈయన మన కలవపూడి శివరామరాజు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఎమ్మెల్యేగా పనిచేసి ఈయన ఆస్తులు, అక్రమ ఆస్తులు ఏమీ కూడగట్టుకోలే, ప్రజాసేవే ధ్యేయంగా పనిచేశారు. అటువంటి ఒక మంచి వ్యక్తికి మనం ఈరోజు మీ యొక్క ఓటు ముద్రను వేసి, పార్టీలు కాదమ్మా, ఇండిపెండెంట్. ఇండిపెండెంట్ అంటే మనం అధికార పార్టీ ఎమ్మెల్యేకి ఓటు వేసినట్టుగా సమానం. మనకి మనం ఒక సర్పంచ్ని ఎన్నుకున్నా, లేకపోతే ఒక వార్డు మెంబర్ని ఎన్నుకున్నా, ఒక శాసనసభ్యుని ఎన్నుకున్నా, మనం ఎవరిని మనకు అందుబాటులో ఉండి మన మంచి చెడులు బాగోగులు చూసే ఒక మంచి వ్యక్తిని మనం ఎప్పుడైనా సరే ఎన్నుకోవాలి. అవి ఇప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తులందరిలో కూడా ఒక మంచి ఉత్తమ గుణాలు కలిగినటువంటి వ్యక్తి శివరామరాజు గారు. ఈయన మనస్తత్వం ఏంటంటే ఒకళ్ళని విమర్శించడం. ఈయన ఏంటంటే మన ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, ఆక్వా రైతుల్ని, యువకులకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈయన ఎప్పుడు పాటుపడుతూ ఉంటారు. మన స్కూల్స్ డెవలప్మెంట్కి, విద్యార్థులు ఒక ఉన్నత స్థానంలో నిలబడటానికి కూడా ఈయన ఎంతో కృషి చేస్తారు. ఇలాంటి మంచి వ్యక్తిని మనం ఎన్నుకోవాలి. పార్టీలు శాశ్వతం కాదు. ఇండిపెండెంట్ వ్యక్తి అయినా సరే మన శివరామరాజు గారికి ఎమ్మెల్యే బ్యాలెట్లో 9వ నెంబర్లో ఉన్న సింహం గుర్తుపై ఓటు వేసి అఖండ విజయాన్ని చేకూర్చాలని ఉండి నియోజకవర్గ ఓటర్ దేవుళ్ళందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
మే 13వ తారీఖు 2024లో జరగబోయే ఎన్నికల్లో మనందరి వాడు మంచివాడైన శివగారికి సింహం గుర్తుపై ఓటు వేసి ఆయన్ని గెలిపించుకుని మనందరం విజయం సాధిద్దామని ఆశిస్తున్నాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.